Anganwadi Tech 1 YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి మరియు సిడిపో మేడమ్స్కి మరియు పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నుంచి వస్తున్నటువంటి ముఖ్య యాప్ అప్డేట్ను గురించి అయితే రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you. మనం ఈ వీడియోలో పోషన్ ట్రాకర్ యాప్ నందు డైలీ మానిటరింగ్లో మనం వచ్చేసి THR ఎఫ్ఆర్ఎస్ని బెనిఫిషరీస్కి Withoute-kyc చేయకుండా ఫేస్ క్యాప్చరింగ్ చేసి మనము THR submission 25 డేస్ని సబ్మిట్ చేయొచ్చండి. అది ఏ విధంగా అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. దయచేసి వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మనం చేసినటువంటి THR submission డాష్బోర్డ్లో ఏ విధంగా కనిపిస్తుంది, మనకు ఆఫీస్ వారు ఏ విధంగా మనకు రిపోర్ట్స్ పెడుతున్నారనే విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మార్గదర్శకాల ప్రకారం అయితే ఖచ్చితంగా లబ్ధిదారులందరికీ కూడా పోషన్ ట్రాకర్ యాప్లో మొదటగా ఫేస్ క్యాప్చరింగ్ చేసి మళ్ళీ తర్వాత e-KYC మొదటిసారిగా చేసేసి వారికి THR పంపిణీ అనేది చేయాలని చెప్పి ఖచ్చితంగా మనకైతే మార్గదర్శకాలు అయితే ఇవ్వడం జరిగిందండి. దాన్ని బట్టి మనం ఏ విధంగా చేయాలనేది సింపుల్గా అర్థమయ్యే విధంగా నేను మీ ముందు చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. దయచేసి ఇదైతే మనకు ఖచ్చితంగా అయితే ఫేస్ క్యాప్చర్ చేసి e-KYC చేయాలన్నమాట. మొదటగా మనకు మన డిపార్ట్మెంట్ వారు మొదటి ప్రయారిటీ కింద లబ్ధిదారులకు మొదటైతే ఫేస్ క్యాప్చర్ అనేది 100% చేయాలని చెప్పి చెప్పారు. తర్వాత మాత్రం మళ్ళీ ఈకేవైసీని ద్వారా కూడా THR distribution చేయాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. సో మొదటగా మనమైతే ఫేస్ క్యాప్చరింగ్ మీద దృష్టి పెట్టి అందరూ 100% ఫేస్ క్యాప్చరింగ్ ఏ విధంగా చేయాలనేది సింపుల్గా నేనైతే ఈ వీడియోలో అయితే తెలియజేయాలనుకున్నాను. దయచేసి ఈ వీడియోని చివరి వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనము పోషన్ ట్రాకర్ డాష్ బోర్డ్ నందు ఒక సెంటర్ యొక్క డీటెయిల్ చూద్దామండి. వాళ్ళు THR face capturing ద్వారా ఏ విధంగా చేశారు అనేది అట్లా చూద్దామండి. మొదటగా డాష్ బోర్డ్లో చూడండి, మనకు టోటల్ బెనిఫిషరీస్ ఎంతమంది అనేది వస్తుంది. తర్వాత ఫేస్ క్యాప్చరింగ్ ఎంతమందికి తీశారు, తర్వాత ఫేస్ క్యాప్చర్ ప్లస్ e-KYC ఎంతమందికి చేశారు, తర్వాత e-KYC అయిన తర్వాత కూడా ఆధార్ అథెంటికేషన్ ద్వారా ఎంతమందికి చేశారు, తర్వాత మనకు ఫేస్ క్యాప్చరింగ్ చేసి స్కిప్ చేసి ఎంతమందికి చేశారు అనేది మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. మొదటగా ఒక సెంటర్ అయితే చూద్దామండి. ఆ సెంటర్లో చూసి తర్వాత మళ్ళీ మనము ఫేస్ క్యాప్చర్ చేసి THR submit చేస్తే ఏ విధంగా డాష్బోర్డ్లో పెరుగుతుందనేది చూద్దాం. ఇప్పుడైతే నేను ఒక సెంటర్ తీసుకున్నానండి. ఈ సెంటర్లో చూడండి, ఇక్కడ ఒక సెంటర్ తీసుకున్నాను, బెడదూరు అని. ఆ సెంటర్కు మొత్తం బెనిఫిషరీ వచ్చేసి 67 మంది ఉన్నారు. ఆ 67 మందిలో అక్కడ టీచర్ వచ్చేసి ఫేస్ క్యాప్చరింగ్ 46 మందికి చేసింది మొదటగా. తర్వాత వచ్చేసి ఫేస్ క్యాప్చర్ ప్లస్ ఆ e-KYC 44 మందికి అయిందనమాట. సో 20 మందికి face capture plus Aadhaar e-KYC కూడా ఇదైంది. తర్వాత 25 మందికి ఫేస్ క్యాప్చర్ చేసి స్కిప్ చేసి చేయడం వల్ల 25 మంది అని వచ్చిందనమాట. సో ఇప్పుడు మనము ఫేస్ క్యాప్చర్ చేసి ఈకేవైసీ ఏ విధంగా చేయాలనేది మనం ఇప్పుడు చూద్దామండి. మొదటగా నేనైతే ఒక టీచర్ లాగిన్ తీసుకొని ఇక్కడ THR పిల్లోడు ఉంది కదండి, ఇక్కడ ఉత్తమ్ బాబు అని ఆ పిల్లవాడిని అయితే నేను THR submission చేస్తాను అనమాట. ఫేస్ క్యాప్చర్ చేసి ఈకేవైసీ చేయకోకుండా అది రిపోర్ట్ ఏ విధంగా మారుతుంది అనేది కూడా చూద్దామండి. మొదటగా THR మీద టచ్ చేయాలి. ఇక్కడ చూడండి, beneficiary parent guardian photo is not captured and eKYC pending అని ఉంది కదండి. ఇక్కడ చూస్తే మనకు మొదటగా ఇక్కడ ఈకేవైసీ పెండింగ్ కూడా ఉందన్నమాట. బెనిఫిషరీ ఫోటో క్యాప్చరింగ్ పెండింగ్ ఉంది, ఈకేవైసీ పెండింగ్ ఉంది. మొదటగా మనం ఫోటో క్యాప్చర్ అనేది చేయాలి. తర్వాత వచ్చేసి ఇంకోటి ఏం చేయాలంటే ఈకేవైసీ పెండింగ్ ఉంది కాబట్టి ఈకేవైసీ కూడా చేయాలనేది ఇక్కడ రెండు పనులు అనమాట. సో మొదటి పని ఏంటంటే మనము బెనిఫిషరీకి యొక్క పేరెంట్స్ది మనం ఫోటో క్యాప్చర్ చేయాలి కాబట్టి మొదటగా ఏం చేయాలంటే మనం ప్రొసీడ్ మీద చేయాలి. చాలామంది స్కిప్ చేసి డైరెక్ట్ 25 డేస్ చేస్తున్నారన్నమాట, అది చేయకూడదు అనమాట. సో మొదటగా మనం ఫేస్ క్యాప్చర్ చేయాలి. ప్రొసీడ్ మీద టచ్ చేస్తే ఇక్కడ చూడండి, మనకు ఫేస్ క్యాప్చర్ ఈకేవైసీ అని రెండు ఇచ్చారు కదండి పెండింగ్. సో ఒకటి ఫేస్ క్యాప్చర్, రెండు ఈకేవైసీ అనమాట. సో మొదట మనం ఫేస్ క్యాప్చర్ చేయాలన్నమాట బెనిఫిషరీస్కి. బెనిఫిషరీ అంటే THR వాళ్ళ పేరెంట్స్ లేదా గార్డియన్కి. మొదటగా ప్రొసీడ్ మీద టచ్ చేశాను. టచ్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఇట్లా కన్సెంట్ ఫామ్ వస్తుంది. వచ్చిన తర్వాత యాక్సెప్ట్ ప్రొసీడ్. తర్వాత ఇక్కడ ఈ విధంగా మనకు స్ట్రైట్ ఫేస్ ఉండాలి, లైటింగ్ ఉండాలని చెప్పాడు. ఫేస్ క్యాప్చర్కి మనం కెమెరా అయితే ఓపెన్ అవుతుంది. సో వాళ్ళు ఎదురుగా కళ్ళు బ్లింక్ చేస్తూ ఉండాలి, అలాగే ఫేస్ కూడా స్ట్రైట్ పెట్టుకొని ఉండాలన్నమాట. తల ఎత్తుకోవడం కానీ తల దించుకోవడం కానీ ఉండకూడదు. అలా చేసుకుంటే అంగన్వాడీ టీచర్కే టైం వేస్ట్ అవుతుందన్నమాట. సో తర్వాత ఫేస్ సబ్మిట్ అయిన తర్వాత చూద్దామండి. ఇప్పుడు మనం ఓన్లీ ఫేస్ క్యాప్చరింగ్ మాత్రమే చేశారు. ఫేస్ క్యాప్చర్ అయిన తర్వాత నేను బ్యాక్ వచ్చేసాను ఈకేవైసీ చేయకోకుండా. సో ఫేస్ మాత్రమే ఎన్రోల్ ఏ విధంగా అయిందనేది మనం ఇప్పుడు చూద్దాము, ఏ విధంగా వస్తుందనేది. నేను బ్యాక్ వచ్చేసి మళ్ళీ నేను ఏం చేస్తున్నాను, ఎవరికైతే పిల్లవాడికి ఫేస్ క్యాప్చర్ చేశానో అంటే వాళ్ళ పేరెంట్కి ఆ బాబు దగ్గరికి వస్తున్నాను. THR child అయితే నేను వెనక్కి వచ్చి ఇక్కడ మళ్ళీ ఆ ఉత్తమ్ బాబు అనే పిల్లవాడిని అయితే THR మళ్ళీ టచ్ చేస్తున్నానండి. ఇంతవరకు మనం ఫేస్ క్యాప్చరింగ్ మాత్రమే చేసినాం వాళ్ళ పేరెంట్స్కి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఓన్లీ ఏమనింది, beneficiary parents guardian eKYC pending అనింది. ముందు కూడా ఏమనిన్నది, ఫోటో క్యాప్చర్ కూడా పెండింగ్ అనేది ఉండింది అనమాట. ఇప్పుడు ఓన్లీ ఈ విధంగా వచ్చిందనమాట. ఫోటో క్యాప్చర్ చేసి నేను బ్యాక్ వచ్చేసాను. ఇప్పుడు ఓన్లీ ఫోటో క్యాప్చర్ మాత్రమే అయింది. ఇప్పుడు ఈకేవైసీ అనేది పెండింగ్ ఉందన్నమాట. సో మన డిపార్ట్మెంట్ వారు ఏం చెప్పారంటే మొదటగా ఫేస్ క్యాప్చరింగ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇంపార్టెన్స్ ఇచ్చేసి మనం 100% ఫేస్ క్యాప్చర్ చేయమని చెప్పారు. సో మనం ఏం చేయాలంటే అక్కడ ఈకేవైసీకి ముందు అక్కడ స్కిప్ కొట్టేసి ఫేస్ క్యాప్చరింగ్ చేసిన తర్వాత స్కిప్ చేసి ఇక్కడ చూడండి మనకు THR form open అవుతుంది. 25 డేస్ టచ్ చేయాలి. మన స్టేట్లో 25 డేస్ THR ఇస్తాం కాబట్టి ఇక్కడ చూడండి మనకు మదర్ ఫేస్ అథెంటికేషన్ అనేది మనకు టచ్ చేస్తారంటే రాలేదు, ఎందుకంటే మనము అక్కడ స్కిప్ కొట్టాం కాబట్టి. ఎందుకంటే e-KYC చేసి ఉంటే అక్కడ ఫేస్ ఎన్రోల్మెంట్ అనేది కనిపించేది అనమాట. సో అక్కడ ఎనేబుల్ కాదనమాట, ఫోటో కాదు. ఇక్కడ ప్రొసీడ్ వితౌట్ అథెంటికేషన్ అని చెప్పి దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. సో మనం e-KYC చేసి ఉంటే ఇక్కడ ఫేస్ అనేది కనిపించేది లేదు కాబట్టి వితౌట్ అథెంటికేషన్ అని సెకండ్ ఆప్షన్ తీసుకొని మనం ఏం చేయాలంటే ఇక్కడ ప్రొసీడ్ అని ఉంది కదండి, మనం ప్రొసీడ్ మీద టచ్ చేయాలన్నమాట. ఇదంతా ఎందుకంటే మనం ఫేస్ క్యాప్చరింగ్ అనేది మొదటగా 100% చేసి ఉండాలి. తర్వాత e-KYC లేకుండా కూడా మనం THR submission అనేది చేశాము. సో ఇప్పుడు చూడండి, THR submission details successfully updated అని చెప్పి వచ్చింది. చూడండి, ఇక్కడ మనమైతే ఆ పిల్లవానికి మనం THR submission అనేది ఇచ్చామన్నమాట. ఒకటి మనం ఫేస్ క్యాప్చర్ చేసాము, ఫోటో క్యాప్చర్ చేసినాము, తర్వాత వచ్చేసి e-KYC pending పెట్టి మనం స్కిప్ చేసి చేసామన్నమాట. సో ఈ విధంగా సబ్మిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము సబ్మిట్ చేసినటువంటి THR చైల్డ్ది ఇప్పుడు చూద్దామండి డాష్ బోర్డ్లో ఏ విధంగా రిఫ్లెక్ట్ అయింది అనేది. ఇప్పుడు చూడండి, 12వ తేదీ రిపోర్ట్ చూసినాం కదండి. ఫస్ట్లో మనకు 46 మందికి ఫేస్ క్యాప్చరింగ్ చేసాము. తర్వాత వచ్చేసి ఇక్కడ 25 మందికి ఫేస్ క్యాప్చర్ చేసి స్కిప్ చేసి e-KYC చేయకుండా చేసిన వాళ్ళు 25 అని చెప్పి ఉంది కదా. ఇప్పుడు చూద్దామండి, మనకు ఫేస్ క్యాప్చరింగ్ చేయడానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పారు కదా. ఇప్పుడు 46 ఉన్నారనమాట 12వ తారీఖు రిపోర్ట్లో. ఇప్పుడు చూద్దామండి, 13వ తారీఖు రిపోర్ట్లో చూద్దాము. 13వ తేదీ రిపోర్ట్లో మనకు ఏ విధంగా అది అప్డేట్ అయిందనేది చూద్దాం. చూడండి, 13వ తారీఖు రిపోర్ట్లు చూద్దాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, 46 ఉండేటి ఇప్పుడు 47 అయ్యాయి అనమాట. సో మనం ఫేస్ క్యాప్చరింగ్ చేసాం, జస్ట్ e-KYC చేయకోకుండానే 47 వచ్చాయి ఫేస్ క్యాప్చరింగ్లో. తర్వాత ఇక్కడ చూడండి, count beneficiary count for the distribution without face authentication అని చెప్పేసి వచ్చిందనమాట. సో మనం ఫేస్ క్యాప్చర్ చేసాము, మళ్ళీ అథెంటికేషన్ అనేది చేయలేదు కాబట్టి, ఫేస్ అథెంటికేషన్ అంటే మనం ఏదైతే ఫేస్ తీసుకున్నామో అదే ఫేస్ని మళ్ళీ కూడా అదే ఫేస్ వాళ్ళు అథెంటికేషన్ చేయకోకుండా మనం స్కిప్ చేసి 25 డేస్ సబ్మిషన్ చేసాం కదండి, అది కౌంట్ ఇక్కడ వచ్చిందనమాట. ముందు మనకి ఎంత ఉండేది, 25 ఉండేదన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ మనం 13వ తారీఖు రిపోర్ట్లో చేసిన తర్వాత చూస్తే మనకి 26 అనేది వచ్చిందనమాట. సో ఈ విధంగా మనకు మన ఆఫీస్ వారు కూడా రిపోర్ట్స్ ఈ విధంగా మనకు డాష్ బోర్డ్ నుంచి తీసి ఈ విధంగా ఇస్తున్నారనమాట. సో మనకు ఇదండి, మనము ఫేస్ క్యాప్చరింగ్ చేసి తర్వాత e-KYC చేయకుండా మనం స్కిప్ చేసి మనము THR distribution అనేది ఈ విధంగా చేయడానికి ఈ విధంగా కూడా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే అయితే మనం ఖచ్చితంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం మనం ఖచ్చితంగా ఫేస్ క్యాప్చరు తర్వాత e-KYC అనేది కంపల్సరీగా చేయాలి. Thank you.